తెలంగాణ రాష్ట్ర deputy cm bhatti vikramarka జన్మదిన వేడుకలను ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ లోకేష్ యాదవ్ హాజరై కేక్ కట్ చేసి డిప్యూటీ సీఎంకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఘనంగా వారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు పదమూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేసి
చేసావన్నా?
సోనియా గాంధీ నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్! Long live, long live, long live, long live, long live, long live. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ఆర్థిక ప్రణాళిక విద్యుత్ శాఖ మంత్రి mallu bhatti vikramarka గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు విద్యార్థి నాయకులు, జేఏసీల తరఫున విద్యార్థి నాయకులు, విద్యార్థులు మొత్తం కూడా భారీ ఎత్తున వందలాది మంది ర్యాలీ తీసి సంబరాలు చేసుకుని కేక్ కేక్ కట్ చేసుకున్నాము. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం రావడం కోసము పదమూడు వందల అరవై ఐదు కిలోమీటర్ల పాదయాత్ర చేసి కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి mallu bhatti vikramarka గారికి ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నేతలు మొత్తం కూడా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు, విద్యార్థులు మొత్తం కూడా మేమంతా మీకు అండగా ఉంటాం. ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది కాబట్టి మీకు మేమంతా అండగా ఉంటాం. ఎన్నడూ లేని విధంగా ఉస్మానియా యూనివర్సిటీలో సమ్మర్లో కూడా హాస్టల్స్ ఏర్పాటు చేసేటలో bhatti vikramarka గారు చాలా చొరవ తీసుకొని ఆ రోజు కార్యక్రమం చేశారు. కాబట్టి మొన్న మున్ముందు కూడా ఏది కాంగ్రెస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్ విషయంలో కానీ, ఉద్యోగ ఉద్యోగాల నియామక విషయంలో కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆదివాసీ వర్గాల యొక్క కష్టాలు, కన్నీళ్లు, బాధలు తీర్చడంలో రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు ఏ విధంగా అయితే మీరు ముందున్నారో మీకు మేము పూర్తి స్థాయిలో సహాయ సహకారం అందిస్తాం. ప్రభుత్వ ఏర్పాట్లు మేమంతా ఎట్లయితే భాగస్వాములైనమో వచ్చిన ప్రభుత్వంలో మీరు నిర్వహించే ప్రభుత్వంలో కూడా మేమంతా కూడా మీకు సహాయ సహకారం అందిస్తూ ఈ వర్గాలకి కూడా అందరూ న్యాయం చేసే విధంగా భట్టి గారి నాయకత్వం మేమంతా బలపరుస్తాం. అందుకని మీరు ఖచ్చితంగా మీలాంటి ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఇదే ఉస్మానియా యూనివర్సిటీ అనుబంధం ఉన్నటువంటి నిజాం కళాశాలలో చదువుకున్న వ్యక్తులు కాబట్టి ఇక్కడ పేద విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసు మీకు, నిరుద్యోగ సమస్యలు తెలుసు కాబట్టి ఈ రెండు కూడా పరిష్కరిస్తారని మీకు మేము పూర్తి స్థాయిలో సహకార సహాయ సహకారం అందిస్తూ మీ నాయకత్వాన్ని బలపరుస్తూ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ యూనివర్సిటీతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థుల యొక్క తరపున మొత్తం కూడా మీకు పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తూ జన్మదిన శుభాకాంక్షలు.